ఈరోజు నలభై మూడు నలభై మూడవ మహానాడు ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదవ తేదీ కడపలో మొదటిసారిగా మనం జరుపుటకు పార్టీ అధిష్టానం నిర్ణయించింది ఇరవై తొమ్మిదవ తేదీ కూడా భారీ బహిరంగ సభి దానికి కూడా ఈ విధంగా ఉత్సాహంగా అక్కడ కూడా పాలదని కడప అంటే తెలుగుదేశం అని మనం నిరూపించినట్టుగా మన సత్తా చట్టాలని చెప్పేసి అలాగే ఈరోజు మిత్రులు పెద్దలు అందరూ కలిసి నాకు స్వర్ణకారుల సంక్షేమ గురించి ఈ మిని మన ప్రవేశపెట్టవలసిందిగా వాళ్ళు నన్ను ఆహ్వానించి ఈరోజు సెకండ్ బాంబే అనేది బంగారు పరంగా వ్యాపార పరంగా పురుగుడికి సెకండ్ బాంబే అనే పేరు ఇక్కడ దాదాపు ఐదు వేలు నుంచి ఆరు వేలు వరకు స్వర్ణ కార్మికుల కార్మికులు ఉన్నారు అంటే అన్ని కులాల వారు కూడా ఎక్కువ శాతము ఇక్కడ స్వర్ణ ఈ బంగారు తయారు చేసే స్వర్ణ కార్మికులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మన గవర్నమెంట్ కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సెల్ఫ్ డెవలప్మెంట్ కింద కూడా ఎక్కువ నిధులు దానికి కేటాయించింది కాబట్టి ప్రతి కూడా ఈ సిల్క్ డెవలప్మెంట్ కిందన ఒక ఈ స్వర్ణకారుల సంఘానికి ఒక భవన సముదాయం నిర్మించి వాళ్లకు ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన పనిమూర్లతో ఉచితంగా శిక్షణ ఇప్పించి ఇక్కడ తక్కువ ఖర్చుతో వాళ్ళు ఈ స్వర్ణాన్ని తయారు చేసి అమ్ముకోవడానికి ఎక్కువ ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఇప్పుడు కోయంబత్తూరు మెడ్రాసు బాంబే పోయి అక్కడ తయారు చేసుకుని వచ్చి ఒరిస్సా జార్ఖండ్ అక్కడ ప్రదేశాలు పోయి అమ్మ ఇది చాలా రిస్క్తో కూడినది ఇక్కడే విన సిల్ డెవలప్మెంట్ కింద స్వర్ణకారులకు శిక్షణ ఇచ్చి ఒక భవనాన్ని స్థాపించి గవర్నమెంట్ స్థలంలో వాళ్ళకు తగిన యంత్రాలు కన్నా సమకూరుస్తే ఇక్కడ బీసీల ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకందరికీ మన ప్రభుత్వం తరఫున ఉపాధి కల్పించిన వాళ్ళు వాళ్ళ బతులు ఉద్యోగులను కూడా వాళ్ళు పెంచుకోవడానికి ఆర్థికంగా ముందుకోవడానికి ఎలాంటి పనులు ఇంకొకటి ఎంఎస్సీ మీద కూడా కష్టం ఏర్పాటు చేసి వాళ్ళకు అందుబాటులో ఉంచి దాన్ని కూడా ఏర్పాటు చేసి ఈ స్వర్ణకాలను ఆదుకోవాల్సిందిగా పెద్దలందరూ రేపు పెద్ద మహానాల్లో తరఫులో తీర్మానం చేసి సార్తో కూడా అనౌన్స్ చేసిస్తారని స్వర్ణకారుల తరఫున నా మనవిని విజ్ఞప్తి చేసుకుంటూ ఈ తీర్మానాన్ని బలపడవలసిందిగా కోర్టు